Deepika Chikhalia మ‌హారాష్ట్ర‌కు చెందిన దీపికా హిందీ, తెలుగు, తమిళ్, కన్నడ, బెంగాలీ సినిమాల్లో, సీరియల్స్లో నటించారు. రామానంద్ సాగర్ రూపొందించిన Ramayan సీరియల్లో దీపిక సీత పాత్రలో నటించి ఎంతో మంచి గుర్తింపు పొందడంతో పాటు ఎందరో ప్రశంసల్ని కూడా అందుకున్నారు. ఈమె తెలుగులో యమపాశం, బ్రహ్మర్షి విశ్వామిత్ర సినిమాల్లో కూడా నటించారు. అయితే ఇండస్ట్రీలో ఎప్పుడు రామాయణం గురించి మాట్లాడుకున్నా రామాయణంలో సీతగా నటించిన దీపిక గుర్తొస్తారు. తాజాగా Bollywood లో Nitesh Tiwari దర్శకత్వంలో తెరకెక్కుతున్న రామాయణలోని పాత్రలను పరిచయం చేస్తూ మేకర్స్ ఓ చిన్న గ్లింప్స్ను రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. కాగా ఈ మూవీ కోసం దీపికను సంప్రదించారని వార్తలు రావడంతో వాటిపై ఆమె రెస్పాండ్ అయి క్లారిటీ ఇచ్చారు. రామాయణ టీంకు సంబంధించిన వారెవరూ తనను సంప్రదించలేదని, అయినా ఒకసారి రామాయణంలో సీతగా నటించాక ఆ కథలో వేరే పాత్రలేవీ పోషించలేనని, చేయగలనో లేదో కూడా తాను చెప్పలేనని దీపిక అన్నారు. కానీ శివపురాణం, మహాభారతం లాంటి గొప్ప కథల్లో ఏదైనా ఛాన్స్ వస్తే మాత్రం తప్పకుండా ఆలోచిస్తానని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. గతంలో కూడా Deepika Chikhalia ఈ విషయంపై పలుమార్లు మాట్లాడారు. కొన్ని సీరియల్స్లో కౌసల్య క్యారెక్టర్ కోసం మేకర్స్ తనను సంప్రదించగా ఒప్పుకోవాలో వద్దనాలో తెలియక ఎంతగానో ఆలోచించి గందరగోళానికి గురయ్యానని ఆమె తెలిపారు. ఇక Bollywood లో తెరకెక్కుతున్న రామాయణ విషయానికొస్తే రెండు భాగాలుగా రానున్న ఈ సినిమాలో Ranbir Kapoor రాముడిగా నటించనుండగా సీతగా Sai Pallavi, రావణుడిగా Yash నటిస్తున్నారు. రామాయణ మొదటి భాగం ఈ ఏడాది దీపావళికి రిలీజ్ కానుండగా రెండో భాగం వచ్చేడాది దీపావళికి రిలీజ్ కానుంది.